Hello, welcome to my channel. This is C K. ఈరోజు నేను టూ మినిట్స్లో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టూ బ్రెడ్స్ యూజ్ చేస్తాను. ఒక బ్రెడ్ ఆమ్లెట్కి ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో టూ సైడ్స్ బ్రెడ్ని రోస్ట్ చేసి పెట్టుకోవాలి. లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్లో ఒక ఎగ్గుని పగలగొట్టుకొని వేసుకొని కలుపుకోవాలి. నేను వెజిటేబుల్స్ ఏం యూజ్ చేయట్లేదు, ఓన్లీ సాల్ట్ కారం మాత్రం వేస్తున్నాను. ఇంకా ఏ వెజిటేబుల్స్ కానీ పెప్పర్ మసాలా ఏం యూజ్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ కరిగేంత వరకు కలుపుకోవాలి. అది కలుపుకొని కరిగిన తర్వాతనే కారం వేసుకోండి, లేదంటే సాల్ట్ కరగదు. ఓకే, కొంచెంగా కారపొడి వేసుకొని ఎక్కువ కలపకూడదు. ఇప్పుడు లైట్గా కలిపేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మన బ్రెడ్కి సరిపడా ఎగ్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను కొంచెమే ఎగ్ వేసుకున్నాను. సో ఎక్కువ వేసు కంప్లీట్గా వేసేయలేదు. సో అది బ్రెడ్ పట్టేంత వరకు స్ప్రెడ్ చేసుకొని దానిపైన బ్రెడ్ పెట్టేసేయాలి. సో అక్కడ బ్రెడ్ పెట్టాను కదా, దానిపైన ఇంకొకసారి డిప్ అయిన తర్వాత కొంచెం స్టిక్ అవుతుంది కదా ఎగ్, దానికి మళ్ళీ వన్ సైడ్ అట్లా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకుని ఇప్పుడు దానిపైన పెట్టేసుకొని మళ్ళీ ఎగ్ని ఎక్కడెక్కడైతే ఎగ్ స్టిక్ అవ్వలేదో బ్రెడ్కి అక్కడ మళ్ళీ ఎగ్ వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ కంప్లీట్గా బ్రెడ్ మొత్తము టూ సైడ్స్ కరెక్ట్గా ఎగ్ స్టిక్ అయితేనే బ్రెడ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఇలా ఆమ్లెట్ వేసేసి దానిపైన పెట్టేస్తే అలా టేస్ట్ రాదు. సో ఇలా కంప్లీట్గా వస్తేనే ఉంటే స్ప్రెడ్ చేస్తేనే బాగుంటుంది. సో సెకండ్ బ్రెడ్కి పైన కొంచెం వేసి పెట్టుకోవాలి ఎగ్ని, ఎందుకంటే మనం ఆమ్లెట్ పైన వేసినప్పుడు దానికి స్టిక్ అవ్వాలి కాబట్టి కొంచెం బ్రెడ్ పైన వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని వన్ సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే vegetables, garam masala, pepper powder కూడా యూస్ చేయొచ్చు. నేను యూస్ చేయట్లేదు, అవి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఫ్లిప్ చేశాను కదా, సో ఈ ఫ్లిప్ చేసిన దానిపైన సెకండ్ బ్రెడ్ని ఇలా స్టిక్ చేసేయాలి. కొంచెం వేసుకొని పెట్టుకున్నాం కదా, అలా స్టిక్ చేసేయాలి. స్టిక్ చేయాలా కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటే అది స్టిక్ అయిపోతుంది. ఎందుకంటే లైట్గా ఎగ్ వేసాం కదా, అందుకని స్టిక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ సైడ్స్ కూడా కంప్లీట్గా మనం మిగిలిన ఎగ్నంతా వేసేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి ఏం లేకపోయినా ఇలా టూ మినిట్స్లో చాలా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవచ్చు. లేదు ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్ కోసం పెట్టాలనుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు, ఇలా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే, రోస్ట్ చేసుకున్నామంటే bread omelette ready. Tasty tasty bread omelette ready అయిపోయింది కదా. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళాలి అనుకుంటే ఇలా తొందరగా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. చూసారు కదా.